వృషభ రాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. కొంతమంది ముఖ పరిచయస్తుల ద్వారా నష్టపోయే అంశాలు ఏర్పడవచ్చు. ఇంచుమించుగా వీరు నేరస్తులు, ఎంతగానో కుట్రలు, కుతంత్రాలు, రకరకాలైనటువంటి చెడు పరిణామాలు, ప్రభావాలు కలిగినటువంటి వ్యక్తులు. వీళ్ళ ద్వారా కొద్దిగా ఇబ్బందులు పడే ప్రమాదం ఉంటుంది. తగు జాగ్రత్తలు అవసరం. ఎవరిని గుడ్డిగా నమ్మి మీ విషయాలన్నీ తెలియజేయటము, మీ ధనం గురించి వివరాలు చెప్పడం అనేది మంచి విషయం కాదు. ఎంత పరిచయస్తులు కావచ్చు, అవసరం లేనటువంటి అంశాలలో తగు జాగ్రత్తలు అవసరం. మన వ్యక్తిగత విషయాలు మనం చెప్తేనే పక్కన వాళ్ళకు వెళతాయి, అవి తెలుస్తాయి. ఇది గ్రహించి మెలగండి. క్రయ విక్రయాలలో మంచి లాభాలను పొందగలుగుతారు. నూతన ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు కలిసొస్తాయి. విద్యాపూర్వకంగా తీసుకునే నిర్ణయాల ద్వారా అనూహ్యమైనటువంటి మంచి పరిణామాలను అందుకోగలుగుతారు. కోల్పోయామనుకున్నటువంటి కొన్ని విలువైన పత్రాలను తిరిగి దక్కించుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన, దైవ చింతన కలిగి ఉంటారు. కొన్ని సందర్భాలలో మంచి పనులు ప్రారంభించే ముందర కొన్ని శకునాలను గమనించుకొని అర్ధాంతరంగా పనులు ఆపేసే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. సుదీర్ఘమైనటువంటి చర్చల ద్వారా, ఫోన్ సంభాషణల ద్వారా ముఖ్యమైన విషయాలను గ్రహించుకోగలుగుతారు. నూతన గృహోపకరణాలను, విలువైన వస్తువులను, ఆభరణాలను కొనుగోలు చేయగలుగుతారు. సంతానానికి సంబంధించినటువంటి ఆలోచనలు అధికంగా కలిగి ఉంటారు. వాళ్ళ భవిష్యత్తు గురించి, వాళ్ళ చదువు, వాళ్ళ సెటిల్మెంట్ గురించి ఈ రోజు నుంచే ధనం నిల్వ చేయాలి. వాళ్ళ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు వేసుకోవాలన్న ఆలోచనలు కలిసొస్తాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పాత మిత్రుల ద్వారా విలువైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. ధనం ఎక్కువగా ఖర్చవుతోందన్న విషయాన్ని ఆలస్యంగా గ్రహించగలుగుతారు. కొంతమందికి మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలు కొద్దిపాటి సహాయం కారణంగానే ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. భవిష్యత్తులో మాత్రం ఈ తప్పులు తిరిగి చేయకూడదు అన్న విధంగా మీ ఆలోచనలు ఉంటాయి. కుటుంబంలో శుభకార్యాలకు సంబంధించినటువంటి ప్రస్తావనలు తరచుగా ఏర్పడతాయి. ఒకానొక శుభకార్యానికి సంబంధించి మంచి డేటుని ఖరారు చేసుకోగలుగుతారు.
ఈ వారం స్త్రీలకు అనుకూలంగా ఉంటుంది. నూతన పెట్టుబడులకు సంబంధించినటువంటి ఆలోచనలు అంతంత మాత్రంగా ఉంటాయి. ఈ వారం వృషభ రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం ఇంద్రాణి స్తోత్రాన్ని పఠించండి. జీవిత భాగస్వామితో మనస్పర్ధలు ఎక్కువయ్యి విడాకుల దాకా వెళుతున్నటువంటి సందర్భాలలో బృహపాశ్వత హోమాన్ని జరిపించండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మెడలో ఇంద్రాణి డాలర్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లో అరటినార ఒత్తులతో, అష్టమూలిక తైలంతో దీపారాధన జరిపించండి. అరటినార ఒత్తులతో దీపారాధన చేయగలిగితే రుణ సంబంధమైనటువంటి అంశాలు అనుకూలిస్తాయి. సంతాన సంబంధమైనటువంటి సమస్యల నుండి బయటపడగలుగుతారు.